ఏది జరిగినా 2019 నుంచే జరిగింది అని జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందను నెట్టే ప్రయత్నం చేస్తున్నారు పవన్ కళ్యాణ్. మీకు ఫస్ట్ మీరు ఎమ్మెల్యే కన్నా ముందు, కూటమిలో భాగానికన్నా ముందు మీరు ఒక పొలిటికల్ పార్టీకి వ్యవస్థాపకులు. ఫస్ట్ అది చాలా పెద్ద రోల్. ఎందుకంటే మీరు ఒక ఐడియాలజీ డెవలప్ చేసి ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్కి మీ ఐడియాలజీని ప్రాపగేట్ చేసి మీ ఐడియాలజీని ఇష్టపడి వాళ్ళు మీ దగ్గరికి వచ్చి మీతో ట్రావెల్ చేస్తూ ఉంటారు. అసలు మీరు ఒక వ్యవస్థను, ఒక ఐడియాలజీని డెవలప్ చేస్తున్నారు అన్నప్పుడు మీకంటూ ఒక ప్లాట్ఫామ్ ఉండక్కర్లే, మీకంటూ ఒక సరైన వ్యక్తిత్వం ఉండక్కర్లే, మీకంటూ ఒక మెచ్యూర్డ్ మైండ్ సెట్ ఉండక్కర్లే. ఒక సోషల్ ఇష్యూ ఎప్పుడు స్టార్ట్ అయింది, దేని వల్ల స్టార్ట్ అయింది, అది ఎన్విరాన్మెంటల్ ఇష్యూగా ఎలా మారింది, దాన్ని ఎలా కంట్రోల్ చేయాలి అన్న బేసిక్ సెన్స్ అనేది మీకు ఉండాలి కదా. Not as an MLA, not as an part of the government, but as a person who started a political party with a proper ideology, you have that common sense కదా. ఆ కామన్ సెన్స్ కోల్పోయి ప్రజలు మాట్లాడుతుంటే, సార్ మీరు చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం వల్లనే మేము ఓట్లేసాము నువ్వు ఒకడు చెప్తూ ఉంటే, ఏ కూర్చో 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 అని బ్రహ్మానందంలా కామెడీ చేయడానికి మీకు అసలు మీకు ఇది ఏమన్నా పని చేస్తుందా? చంద్రబాబు నాయుడు గారి గురించి ఎవడన్నా చెప్పినా వినాలి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎవడన్నా చెప్పినా వినాలి, నరేంద్ర మోడీ గారి గురించి ఎవడన్నా చెప్పినా వినాలి. వినటం కోసమే నువ్వు పార్టీ పెట్టావు. నువ్వు జనాల బాధలు వినటానికే పార్టీ పెట్టావు. కేవలం నీవు ప్రశ్నిస్తూ, నువ్వు మాట్లాడతా, నువ్వు వదురుతా ఉంటేనే పనులు అవుతాయంటే కావు. నువ్వు కూడా వినాలి అన్న విషయం మీకు పొలిటికల్ గా ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయలేదా? ఎన్టీ రామారావు గారిని తొలిసారిగా వెన్నుపోటు పొడిచిన నాదెండ్ల భాస్కర్ రావు కొడుకు నాదెండ్ల మనోహర్ మీ పక్కనే ఉన్నారు కదా. వాళ్ళ ఇంట్లో వాళ్ళ నాన్న ఏం చేస్తుంటాడో అతనికి తెలుసు కదా. ఎన్టీ రామారావు లాంటి మహా నేతను అవమానపరిచిన ఒక నేత యొక్క కొడుకు కదా, ఆయనన్నా మీకు నేర్పిలేదా? మనం ప్రజల మాట వినాలి పవన్ కళ్యాణ్ గారు. మనం ప్రజలకు వాళ్ళకు attention, we have to pay some attention to their statements అని. అంటే ఎవడన్నా ప్రజా సమస్యలు చెప్పడానికి మీ దగ్గరికి ప్రజా సమస్యలు చెప్పుకునే స్థాయిలో ఎవరు ఉండకూడదా?